Audio Jungle.
సృష్టిలో తీయనిది స్నేహం, స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా. స్నేహం అనేది ఒక దీపం అయితే ఒకరు ప్రమిద, ఇంకొకరు తైలం. ఈరోజు మన ముందున్నారు ఎగ్గడి శ్రీనివాస్, నేతకాని నరేష్. వీళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయిందో మనం తెలుసుకుందాం. హలో అండి.
హాయ్.
సో మీ ఫ్రెండ్షిప్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది?
మా ఫ్రెండ్షిప్ గురించి చెప్పాలంటే మేబీ నైన్టీన్ ఎయిటీ ఫోర్, సరిగ్గా నలభై సంవత్సరాల క్రితం, అంతే కదా ఫ్రెండ్?
జూన్ జూన్ జూన్లో జూన్లో first admission nineteen eighty four.
Eighty four అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఫార్టీ ఇయర్స్ మన ఫ్రెండ్షిప్ ఇండస్ట్రీలో ఫార్టీ ఇయర్స్ జర్నీ కదా. ఫార్టీ ఇయర్స్ క్రితం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో స్టార్ట్ అయింది.
అంటే మీరు ఒక ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే ఫ్రెండ్సా?
ఎస్, ఆఫ్టర్ టెన్త్ ఇంటర్మీడియట్ కదా.
ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్లో అప్పుడే ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ అవుతున్నాయి.
ఓకే,
ఫస్ట్ ఇయర్లో భాగంగా మాకు intermediate junior college boys Suryapet. యాక్చువల్గా మా అన్నగారు, మాది యాక్చువల్గా నేటివ్ కనగల్లు, క నల్గొండ జిల్లా కనగల్లు.
నల్గొండ జిల్లా.
మా అన్నగారు టెలికమ్యూనికేషన్లో జాబ్ చేసేవారు. అందులో భాగంగా నేను ఇంటర్మీడియట్ ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి బదిలీపై సూర్యాపేటకు రావటం, నన్ను సూర్యాపేటకు తీసుకొని రావటం, అక్కడ నా మిత్రుడు ఎగ్గడి శ్రీనివాస్, ఇంకా మన ఎల్క సైదులు ఇంకో మిత్రుడు ఉండే పాపం లింగేశ్వర్ వాళ్ళ బొమ్మడిది.
ఎస్, లింగేష్ సార్.
సో అట్లా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో విడలేమంటూ విడికొంటూ వెళ్ళిపోతున్నాము జీవితనపు చివరి మలుపులో. అట్లా మొదలైన మా స్నేహం కంటిన్యూగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వందల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు ఎలాంటి అరమరికలు లేకుండా హ్యాపీగా మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నామమ్మా.
ఇరవై నాలుగు.
చాలా
ఓకే ఓకే నరేష్, అదే అదే అయితే eighty four eighty six intermediate.
Very happy.
అదే మీరు చెప్పినట్టుగా మీదే నల్లగొండ, ఇప్పుడు ఇప్పుడు జిల్లా లేదు, మన మన సూర్యాపేట దిక్కు. మన ఇద్దరం కలవడం అనేది ఒక యాదృచ్ఛికంగా కలిసింది నాకు నాకు తెలిసినంత వరకు. అన్నట్టు రూమ్ దగ్గర ఉండి మీరు మనం కాలేజ్ ఒకటి కావడంతో అలా బాండింగ్ ఏర్పడింది కదా. తర్వాత మళ్ళీ సేమ్ ఎస్వి కాలేజీలో డిగ్రీ
మళ్ళీ ఎస్వి కాలేజీలో వచ్చేసి మళ్ళీ ఎస్వి కాలేజీలో కూడా సేమ్ సేమ్ బ్యాచ్
డిగ్రీ మేట్స్ మధ్య.
డిగ్రీ మేట్స్గా అట్లనే మా బాల్యం అలా కొనసాగింది.
అవును,
అయితే యాక్చువల్గా మళ్ళీ ఏం జరిగింది అంటే ఇన్ డిగ్రీ అయిపోయింది ఎయిటీ నైన్ అనుకుంటా.
ఎయిటీ నైన్ అయిపోయింది.
ఎయిటీ నైన్లో అయిపోయిన తర్వాత నేను పీజీకి హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది, ఆర్ట్స్ కాలేజ్.
అవును,
ఆ తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు కలవలే కదా, కలవలే అయితే ఎప్పుడు జరిగింది మళ్ళీ యాక్సిడెంటల్గా ఇన్సిడెంట్ జరిగింది.
కలవలే కలవలే. అవునవును.
ఏం జరిగింది అంటే వాడు ఎక్కడ దేవరకొండలో ఇక్కడ ఉన్నట్టుంది, చింతమల చేస్తాడు.
ట్రైనింగ్ అయితే ఇక్కడ దేవరకొండ అంటే నేను చింతపల్లి మండలంలో పనిచేసేటప్పుడు ఎంత మిరాకిల్ అంటే ఎయిటీ నైన్లో మనం గ్యాప్ వచ్చింది కదా, ఇక తర్వాత ఫర్దర్ స్టడీస్ అయ్యి అయినాక నేను అప్పుడు చింతపల్లి ట్రాన్స్ఫర్లో వచ్చినప్పుడు ఒక ఆర్పీగా నేను నల్గొండ ట్రైనింగ్కి వచ్చాను డైట్.
అవును, ఓకే ఓకే.
అప్పుడు మనం ఈ ఈ సోషల్ మీడియా ఫోన్స్ ఈవెన్ ఫోన్ కూడా లేదు, ఓ నెంబర్ కూడా లేదు.
లేదు అసలు ఫోన్ లేదు,
ఆ ట్రైనింగ్లో ఈయన డిస్టిక్ ఆర్పీగా ఉన్నాడు, నేను మండల ఆర్పీగా వచ్చాను, అదే కదా.
అంతే అంతే.
ఆ రోజు అనుకోకూడే అదొక ఎంత అంటే ఎయిటీ నైన్ తర్వాత టూ థౌజండ్ సిక్స్ సిక్స్లో సిక్స్లో అంటే ఎంత గ్యాప్, సెవెంటీన్ ఇయర్సా ఒక అంతే.
మళ్ళీ టూ థౌజండ్ సిక్స్లో అంతే. అసలు
అంత కాలం కనీసం తను నన్ను చూడలేదు, నన్ను అతను చూడలేదు.
అసలు ఒక ఎగ్గడిసి ఉంటాడు అన్న సంగతి కూడా నేను మర్చిపోయినా.
<laughs> అవునవును.
ఆ తర్వాత అసలు మాకు వాస్తవంగా అదొక, అందుకనే నేను దానికి ఒక పేరు పెట్టినా, యాక్సిడెంటల్గా ఇన్సిడెంట్, యాక్సిడెంటల్గా ఇన్సిడెంట్.
నిజంగా ట్రైనింగ్లో కలిసిన మిత్రుడు మేమంతా అసలు ఆ రోజు ఆనందాన్ని, ఒక ఫోన్ నెంబర్ లేదు, ఓ సోషల్ మీడియాలో ఒక ఫేస్బుక్ లేవు, వాట్సాప్ లేవు, ఇన్స్టా లేవు. ఆ సందర్భంలో తన ఆర్పి డిస్టిక్ రిసోర్స్ పర్సన్, నేను మండల ఆర్పీగా పోతే, ఏరా బాబు ఏంటి ఏంది టీచర్ అయ్యావా, అసలు టీచర్ అయిన సంగతి కూడా తెలియదు, నేను టీచర్ అయిన తెలియదు, ఆయన టీచర్ అయిన తెలియదు, అసలు కమ్యూనికేషనే లేదు కదా.
అవును
ఆ రోజు చాలా అసలు మేము ఆ జ్ఞాపకాలు ఏరా ఏంటి అని రా అనేటువంటిది నిజంగా ఒక. అయితే ఆ రోజు తను ఎంతో ప్రేమతోటి తను ఇంటికి తీసుకుపోయి నాకు, ఏ మనం ఇక్కడ కాదు ఇంటికి పోయి లంచ్ చేద్దాం, లంచ్ తీసుకుపోయాడు. అప్పుడు హౌసింగ్ బోర్డులో ఆయన ఉంటుండే రెంట్కు, ఇక్కడ తీసుకుపోయి అసలు తనివి తీరా ఇక అసలు అన్నీ నెమరు వేసుకొని జ్ఞాపకాలు ఇక అప్పటి నుంచి ఇక వెనుక తిరిగేది లేదు అది.
అవును, హౌసింగ్ హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డు. ఇంకొకటి చెప్తాను నేను. అయితే అక్కడి నుంచి మా సింగిల్ ప్రయాణం, అంటే మేమిద్దరం ఫ్రెండ్లీగా, తర్వాత అట్లా కాదురా మనం కలిసేది, విత్ ఫ్యామిలీతో కలవాలని అప్పుడు వీళ్ళు ఫ్యామిలీతో రావటం, అప్పుడు చెల్లె పరిచయం కావటం, అప్పుడు తర్వాత మళ్ళీ నల్గొండలో నువ్వు ఈయన ఇల్లు కొను ఇల్లు కొనుక్కున్నాడు.
అవును, నేను మళ్ళీ ఇది అంతే అంతే అవు
ఆయన కంటే ముందు నేను ఇల్లు కొనుక్కోవడం జరిగింది. ఆ ఇల్లు కొనుక్కున్నటువంటి క్రమంలో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక పిల్లలతో పరిచయాలు, నేను ఎక్కడైతే డిగ్రీ చేసినో వీళ్ళ పిల్లలు అంటే మా మిత్రుడు శ్రీను పిల్లలు అక్కడే చదవటం, అదే ఎస్వి కాలేజ్, నా ఇద్దరు బిడ్డలు, తర్వాత సీను కొడుకు, నీ కొడుకు కూడా ఇంటర్మీడియట్ ఏమో ఇక్కడ హైదరాబాద్ చేసినట్టుంది.
అంతే అంటే ఎస్ ఇంటర్మీడియట్ నారాయణలో.
మళ్ళీ అక్కడి నుంచి మా ప్రయాణం రెండు వేల ఆరు నుంచి ఈ రోజు వరకు చాలా అద్భుతంగా, చాలా మెరాకిల్గా, అసలు ఎంత అరమరికలు లేకుండా మేము ప్రయాణం సాగించినాం.
రెండు దశాబ్దాలు.
ఆ విధంగా మా ప్రయాణం కొనసాగిందమ్మా.
హ్మ్. అవును. వాస్తవం.
ఆస్తులు లేని యువత ఉండొచ్చు కానీ దోస్తులు లేని యువత ఉండరు. సో మీ బాండింగ్ ఎలా స్టార్ట్ అయింది? లైక్ కాలేజ్లో కానీ ఎక్కడైనా కానీ స్పెషల్ బాండింగ్ ఏదైనా మూమెంట్ లాగా ఏదైనా ఉందా? ఆ రోజు నుంచి ఇంకా మర్చిపోలేము ఈ ఫ్రెండ్షిప్ ఇప్పటికీ ఉంటుంది అన్న ఫీలింగ్ లాంటి ఒక డే ఏదన్నా?
ఫ్రెండ్‌షిప్ గురించి అమ్మంటే యాక్చువల్‌గా మాది అప్పుడు ఏర్పడ్డప్పుడే మేము నిత్యం కలుసుకునేది. ఓ మూవీ కావచ్చు, కాలేజీకి రావడం కావచ్చు. కాలేజీకి రెగ్యులర్‌గా ఏం పోయిపోయేది. గవర్నమెంట్ కాలేజీ కాబట్టి మాకు రెగ్యులారిటీ అనేది లేదు. ఓ జోక్ చెప్పాలంటే మాదంతా కాలేజీకి బంకు కొట్టుడే. ఏం లేదు, ఏదో ట్యూషన్స్ ఇంగ్లీష్ అయ్యి పోయి అట్లా ఏదో డొలిపేది. నీకు గుర్తుందో లేదో మిత్రమా, ఈ intermediate first year five subjects, second year five supplementary గాయబ్. అయితే మిరాగిల్ ఏంటంటే సెకండ్ ఇయర్లో ఎయిటీ సిక్స్ మార్చిలో పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే ten subjects at a time ఇతడు పాస్ అయ్యాడు. ఇక అది మేము <laughs> ఇప్పటికీ అలాంటి కొన్ని జ్ఞాపకాల గుర్తుందా?
నిజంగా ఏం గుర్తు చేస్తా,
Ten subjects at a time, సప్లిమెంటరీలు కూడా అప్పటికి టెన్ డ్యూస్ సరే కదా.
టెన్ అసలు తెలుగు కాదు కానీ నా ఇంగ్లీష్ మొత్తం ఫట్, ఫస్ట్ ఇయర్ ఫట్. ఏం ఆ క్రమంలో ఎట్లా అనుకున్న సందర్భంలో ఇక ఖచ్చితంగా చదవాలి.
అవు.
అప్పుడు మొత్తం ఇదే, అప్పుడు ప్రేమసాగర్ సినిమా వచ్చింది. ఈయన సినిమా ఈయన తీసుకున్న ఇల్లు ఎక్కడ, రూమ్ ఎక్కడ అంటే రామలింగేశ్వర టాకీస్ వెనక,
రూమ్ రూము అవును.
రామలింగేశ్వర టాకీస్ వెనక.
అవు.
నేను సుమారుగా ప్రేమసాగరం సినిమా ఒక పద్దెనిమిది సార్లు చూసింటాను, పద్దెనిమిది సార్లు.
అప్పట్లో
నామం పెట్టు నామం పెట్టు కాలేజీకే, చిన్నదాని చెయ్యబట్టు మ్యారేజీకే, అల్లరి కల్లా అల్లరి కల్లా అల్లరి క ఎంత అద్భుతమైనటువంటి పాటలండి.
సినిమా అదే అదే అప్పుడు అప్పట్లో మంచి సూపర్ హిట్ సినిమా అప్పట్లో.
సూపర్ సూపర్ సాంగ్. ఎట్లా అంత అద్భుతమైనటువంటి సినిమా ద్వారా నేను ఆ ఐదు, అదొకటే కాదు సినిమాల పిచ్చప్పుడు బాగుండే, ఈయనకేమో యాంకర్ పిచ్చి, అదే దాన్ని ఏమంటారు మిమిక్రీ ఇతగాడు, నాకేం పాటల పిచ్చి. ఆ ప్రయాణంలో భాగంగా ఫస్ట్ ఇయర్లో అట్లా జరిగింది. మళ్ళొకసారి గుర్తు చేసినందుకు హ్యాట్స్ ఆఫ్. కానీ సమాజానికి నా నేను ఐదు సబ్జెక్టులు పోయిన సంగతి నువ్వు ఓపెన్గా చెప్పేసావు.
అయ్యో, మనం ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ అయిపోయి ఇవాళ ఆదర్శ ఉపాధ్యాయుడు అయ్యావు.
ఎస్ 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 ఎస్
దాని వెనక ఫెయిల్యూర్స్ ఉండటానికి పట్టుదల కసి.
అంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, failure is only high route to the success.
Yes,
అపజయాలు విజయాలకు నాంది ప్రస్థానాలు అయినట్టుగా మరి నాకు సోయి వచ్చిందే అక్కడి నుంచి.
అదే అదే అవును.
అంటే ఇప్పుడు జనరల్గా పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగుబంధం నేనురా, చెప్పేటోడు లేక పది పేలైపోయినా, చెప్పేటోడు లేక పది పేలైపోయినా, చదువమ్మా విలువ తెలిసి చదువమ్మా విలువ తెలిసి ఎంబీ ఇంగ్లీషు పట్టా పొందినా, పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగు బంధం నాదిరా. అది
అవును, చాలా గొప్పగా ఉండేది స్నేహం.
అవునవును,
ఫ్రెండ్షిప్కి మీరిచ్చే డెఫినేషన్ ఏంటి ఒక వన్ లైన్లో చెప్పాలంటే?
డెఫినేషన్ ఇవ్వాలి అంటే మా ఫ్రెండ్ నరేష్ గురించి, రక్తం బంధం కంటే గొప్ప గాఢత, బంధుత్వానికి అతీతమైనటువంటి దగ్గరితనం. నిజంగా ఒక అంతరాలు కానీ ఆస్తులు కానీ క్యాలిక్యులేషన్స్ లేకుండా ప్యూర్ ఫ్రెండ్షిప్ని మేము ఇప్పటి వరకు ఆ స్వచ్ఛత అనేది ఉంటుందమ్మా, పాలు నీళ్ళలాగా.
పాలు నీళ్ళలాగా.
ఇంకొక చిన్న డెప్త్గా పోవాలంటే మా ఫ్రెండ్షిప్ విధంగా ఒక ఎలా అంటే ఒక తెలుపు రంగు, ఒక ఎలాంటి మ అమరికలు మరకలు లేనటువంటిది. ఎలా అంటే ఇప్పుడు తెలుపు రంగు, ఈ తెలుపు రంగులో వేరే రంగులు ఏది కలిపినా కూడా అదే రంగు అవుతుంది. కానీ ఇక్కడ అన్ని రంగులు కలిపిన తెలుపు రంగు కాదు. మా ఫ్రెండ్షిప్ అంత స్వచ్ఛమైనది. నేను నిజంగా చాలా ప్రౌడ్గా మా నరేష్ లాంటి ఫ్రెండ్ ఎంతమంది ఉన్నా ముందు వరుసలో ఉండేటువంటి ఫ్రెండ్ మా మిత్రుడు నరేష్. అది చాలా గొప్ప.
నేను సరే నా గురించి సరే ఆయన చెప్పినటువంటిది నాకు నేను ఎంత ఎంత అరవునో నాకు తెలియదు, కానీ వాస్తవంగా మాకు అంటే మేము అంటే స్నేహానికి ఆస్తి అంతస్తులతో సంబంధం ఉండదు, కులము మతముతో సంబంధం ఉండదు, రంగుతోటి సంబంధం ఉండదు.
కులాలకు
సో అలా మా స్నేహం మొదలైంది. మాకు మా అన్న ద్వారా నేను నల్గొండకు వచ్చిన అప్పటికి శ్రీను కొంత ఆర్థిక పరంగా మా మిత్రుడు మంచి స్టేటస్లో ఉన్నారు, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి.
ముందుకు వ్యవసాయ కుటుంబం ఫస్ట్.
మరి నేను నాకు ఏమీ లేదు వాస్తవంగా, వాళ్ళు చాయ్ తాపితే నేను చాయ్ తాగటం తప్ప మళ్ళీ నేను తిరిగి తాపించినటువంటి సందర్భాలు నాకు ఎప్పుడైతే అప్పుడు గుర్తులేదు. మిత్రుడు పాపం అమరుడైండు ఎలక సైదులు. నిజంగా స్నేహం విలువను తెలియజేయడానికి మీరు మమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచినందుకు ఈ సమాజానికి కూడా ఇప్పుడున్నటువంటి ఈ యువత, ఇది ఇప్పుడున్నటువంటి యువత సరి అయినటువంటి యువత కాదు. ఫ్రెండ్షిప్కు విలువలేనటువంటి ఫ్రెండ్షిప్కి విలువలేనటువంటి స్నేహితులు ఉన్నారు.
మీ ఫ్రెండ్షిప్లో ఎప్పుడైనా బ్రేకప్ వచ్చిందా? లైక్ నమ్మక ద్రోహం కానీ మిత్రద్రోహం కానీ ఎప్పుడైనా జరిగిందా?
మాకు బ్రేకప్ అంటే మా స్నేహ బంధానికి ఎక్కడ కూడా బ్రేకప్ రాలేదమ్మా. వచ్చిందల్లా నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి టూ థౌజండ్ సిక్స్ వరకు. అది అప్పుడు
అది
అంటే అది
అదే అదే ఆ బ్రేకప్పే తప్ప బ్రేకప్ అనందాని
అది ప్రకృతి అది ప్రకృతి బేకప్, అది ప్రకృతి
అప్పుడు ఉన్నటువంటి సాంకేతికత ఈ ఫోన్ కనెక్టివిటీ లేక తప్ప ఎక్కడ మాకు అలాంటి స్కోప్ రాలే. ఎంత గొప్పగా అంటే మేము ఒక ఫ్యామిలీ మాదిరిగానే మమేకమయ్యాం. అసలు మేమిద్దరం రెండు ఫ్యామిలీలు, రెండు దేహాలు దేహాలు రెండే కానీ ఆత్మ ఒకటే. మేము మంచి చెడు కష్ట సుఖాలన్నీ షేర్ చేసుకుంటుంటాం అంతే.
జనరల్గా అంటే అప్పుడు రాజశేఖర్ రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఉన్నప్పుడు ఇదే సంభాషణ జరుగుతూ ఉండేది. ఇదేంద్ర మీరు కేవీపీ రామచంద్ర, మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అంటుండే, నువ్వు కేవీ కేవీపీ రామచంద్రరావు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇప్పుడు వచ్చారు, యాక్చువల్గా ఆయన వైఎస్ కదా, నన్ను కేవీపీ రామచంద్రరావుగా అంటుండేవారు.
చాలామంది
అది సహజంగా అంటే మాది ఒక సింబాలిక్గా స్నేహానికి గుర్తు.
మమ్మల్ని మన టీచర్స్లో కూడా అమ్మా ఎక్కడైనా ఐడెంటిఫై చేస్తారు. ఎంత అంటే ఇద్దరం కొంత కళాకారులం కాబట్టి టీచర్స్ ట్రైనింగ్లు అక్కడక్కడ ఇద్దరం కూడా మేము యాక్టివ్ రోల్ చేస్తుంటాం కొద్దిగా, అంటే జనరల్ యాక్టివిటీస్లో. కాబట్టి మా ఇద్దరికి ఒక బాండింగ్, ఇద్దరు మంచి, అంటే యాక్చువల్గా మా స్టేటస్ కూడా సోషల్ మీడియాలో ఎక్కువ మా వస్తుంటాయి ఈ సిచ్యువేషన్ బట్టి
మంచి సింక్లో ఉంటారు ఎప్పుడు.
అనేది బాగా అందరికీ నోటెడ్. దాదాపు జిల్లాలో అందరికి కూడా నరేష్ శ్రీను మంచి మిత్రులు అనేటువంటిది బాగా ఉంది. ఇది ఆ ఫ్రెండ్షిప్ దాకా మాకు బ్రేకప్లు ఛాన్సే రాలేదు. ఇంకోటి నేను ప్రౌడ్గా చెప్పేది ఏంటంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో మిత్రుడు గుర్తుందో లేదో, క్లాక్ టవర్ దగ్గర నేను ఒక ఓల్డ్ కారు, న్యూ కార్ కాదు ఓల్డ్ కారు, నేనేదో పని నుంచి లోకల్ అప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యానో లేదో, సో పని మీద నేను హైదరాబాద్ రోడ్డుకు వస్తున్నా. క్లాక్ టవర్ దగ్గర ఏమైందంటే నేను టర్న్ చేస్తున్న క్రమంలో లెఫ్ట్ మార్జిన్ నుంచి ఓ లారీ వాడు సైడ్ డాష్ కొట్టాడు. వాడు మార్జిన్ చూసుకోక, నేను పోతున్నా జనరల్గా, యాక్చువల్గా వెనక డోర్ టోటల్ క్లోజ్ వచ్చి ముందర డోర్కి రాలి, ఇంకా ఇంకా టచ్ అయింది అంతే. అసలు నాకు మైండ్ బ్లాంక్, అసలు అసలు టోటల్గా కొద్దిగా పుష్ అయితే ఇంకా ఫ్రంట్ డోర్ కాడికి కూడా వచ్చేది, నా సీట్ కాడికి.
మీరు ఒక్కరే ఉన్నారు.
ప్రమాదం.
నేను ఒక్కనే ఉన్నాను, అది ఎవరికీ తెలియదు, రివీల్ చేయలేదు అది సమాజానికి. ఇప్పుడు ఏంటంటే ఎందుకు చెప్తానంటే మిత్రుడు, నేను అది కాగానే సైడ్ పెట్టి వాదన వేసాను, అన్ని చేశాను, వాడాపాడు, అంతా ఆగింది. పోలీస్ ట్రాఫిక్ వాళ్ళు కూడా వచ్చి ఆడ అర్థమవుతుంది లారీ వాడిది తప్పు, మార్జిన్ చూసుకోకూడదు తగిలించాడని. కానీ ఇమ్మీడియట్గా ఏంటంటే ఇక్కడ ఎవరిదైనా హెల్ప్ కావాలి. ఇప్పుడు ఇక్కడ మనం లోన్లీగా వాయిస్ ఇస్తే మనది ఎంత కరెక్ట్ అయినా కూడా దాన్ని చేయలేమని చెప్పి నేను ముగ్గురు నలుగురికి కొంతమందికి చేశాను, కొంతమందికి చేశాను. సరే ఇదంత ఎందుకు మనవాడు నరేష్ కూడా ఒకసారి చేద్దామని ఫోన్ కొట్టా. ఫోన్ కొట్టగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అక్కడికి వచ్చాడు.
అవును,
నేను చేసిన వాళ్ళు అక్కడో ఇక్కడ ఉన్నాను అని అన్నారు. సార్ అది జెన్యున్ కావచ్చు, బట్ ఫ్రెండ్ మాత్రం ఒక ఫైవ్ మినిట్స్లో అక్కడికి క్లాక్ టవర్ దగ్గరికి వచ్చి దాన్ని కరెక్ట్గా వాయిస్ ఇచ్చి దాన్ని ఇది చేసి ఓనర్ నెంబర్ తీసుకొని తర్వాత ఓనర్ కాడికి పోయి ఆ డ్యామేజ్ ఇప్పించడంలో తను చాలా యాక్టివ్గా, ఎందుకంటే మనం ఏంటంటే అక్యూజ్డ్గా మనం అక్కడ ఎన్ని చేసినా కూడా దాని డిఫెన్స్ ఏం రాదు. కాబట్టి ఫ్రెండ్ ఏం చేశాడు, ఆ లారీ మిల్లు వాళ్ళది, మిల్లు ఓనర్ది ఏదో ఉంది, గుర్తుందా?
మామూలు నాకు తెలుసు, వాడు మామూలుడు వాడన్న పోతే వాడు పట్టించుకునేవాడు కాదు అసలు, అస్సలు వాడు పట్టించుకునేవాడు కాదు.
కాదు అదే అదే
నరేష్ అనేటువంటి వ్యక్తి వేయండు కాబట్టే వాడు బెండ్ అయింది అంతే, లేకపోతే వాస్తవంగా వచ్చేది కాదు.
కొద్దిగా నోట్, అవును. సో అది నేను ఎందుకంటే అది తను విత్ ఇన్ అసలు నిమిషాలలో అడిగి రావడం, దాన్ని సొల్యూషన్ చేయడం, కరెక్ట్గా హ్యాండిల్ చేశారు. నాకు నిజంగా అనిపించింది, అరే ఫ్రెండ్షిప్ అంటే ఇది కదా అసలు, అంటే ఆపదలో ఉన్నప్పుడు ఆ క్షణాల్లో వాలిపోవడం. ఇక కొంతమంది అంటే అందరూ చేయలేరు అది. ఎందుకంటే అలా నేను ఎన్నో మెమోరీస్ ఉన్నాయి. మేము అదే టూ బాడీస్ అయినా సోల్ ఒకటే. మేము ఎక్కడున్నా కూడా ఇప్పటికీ రోజు మంచి చెడులు, యోగక్షేమాలు, రాజకీయాలు <laughs> అన్నీ మాట్లాడుకుంటుంటాం.
మాకు అదృష్టం కూడా కలిసి వచ్చింది మా స్నేహంలో. నేను నల్గొండలో ఇల్లు కొన్నాను, తర్వాత ఆయన ఇల్లు కొనుక్కున్నాడు. ఆ తర్వాత ఆయన హైదరాబాద్లో ఇల్లు కొన్నాడు.
నేను అదే
నేను మళ్ళీ ఒక ఆరు ఏడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు నేను కూడా హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవడం జరిగింది. అట్లా నల్గొండ ప్రయాణం, హైదరాబాద్ ప్రయాణం, మరి ఇద్దరికి ఇంకెక్కడ కలిసిపోయిందని తెలుసుకో. ఓకే,
సోషల్ మీడియా ప్రయాణం.
సోషల్ మీడియా ప్రయాణంలో కూడా మీరు మమ్మల్ని కలిపేస్తున్నారు.
అదే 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 నైస్. అదే అట్లాంటి మధురమైనటువంటి జ్ఞాపకాలు మా స్నేహంలో ఎన్నో ఉన్నాయి. బాండింగ్ మాకు బ్రేకప్ అంటూ ఉండదు. ఇక మా శ్వాస ఉన్నంత వరకు అది అపార్థాలు అట్లాంటివి ఏమి ఉండవు.
మైత్రి బంధానికి ఆరంభం ఉంటుంది కానీ అంతం ఉండదు అంటారు. సో మీకు ఎప్పుడైనా అనిపించిందా, అరే వీటితో నా వల్ల కాదు, ఎన్ని ఎంత ఎంతకని భరిస్తాం వీడిని అన్న అన్న టైప్లో ఎప్పుడన్నా మూమెంట్ ఎప్పుడన్నా అనిపించిందా?
వచ్చింది చాలాసార్లు, ఒక్కసారి కాదు, ఒక్కసారి కాదు, ఈ రోజు కూడా అనిపించింది. ఒక విధంగా చెప్పాలంటే, అరే బాబు ఇవాళ ఇంటర్వ్యూ ఉందిరా ఇంటర్వ్యూ అంటే, అరే నా వాయిస్ లేదురా నాయన, రేపు ఎప్పుడైనా చేద్దాంలే అని కూడా అన్నా. ఇట్లా కాదు, వాడు పట్టిండంటే విక్రమార్కుడిలాగా వాడు బేతాల అంతే, అంత పట్టు. అందుకని నేను రాజుపడతా, వాడు రాజుపడడు. ఎన్నిసార్లు నేను రాజుపడనో అది నాకే ఎరక, వాడితోటి కూడా అనలే.
ఏదన్నా మా మధ్య అమెరికలు ఏమి ఏమి ఉండవు, ఓపెన్ చెప్పుకుంటాం. ఏదన్నా ఉంటే నా లోపాలు ఆయన చెప్తుంటాడు, తనలో ఉన్న లోపాలంటే ఏముండవు, కానీ కొంచెం అరే ఇట్లుంటే బాగుంటుంది, అట్లుంటే బాగుంటుంది, ఈ పట్టింపులు ఇవి అనేటువంటి అట్లల్లో చాలా. ఎందుకంటే ఇక మా ప్రయాణం అలా కొనసాగుతుంది, దీనికి ఎండ్ ఏముండదు. ఎండ్ ఎప్పుడు ఉంటుంది అంటే మా శ్వాస ఉన్నంత వరకు ఉంటుంది, తర్వాత అది
నేను ఆ భగవంతుని కోరుకునేది కూడా అదే, ఎండ అనేది ఉండొద్దనే కోరుకుంటున్నామమ్మా. ఎండ అనేది మా జీవితంలో రావద్దని, చివరి వరకు ఈ ప్రయాణం ఇలా కొనసాగాలని భగవంతుని కూడా కోరుకుంటున్నాను.
అదే మాకేంటంటే ఇంత నేను వాస్తవంగా ఇంకోటి ఫ్రెండ్ గురించి చెప్పడం మర్చాను. ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే మనం ఎంత డిప్రెషన్లో ఉండి, ఎంత చిరాకులు ఉండి, ఏదన్నా అరే ఇది ఇట్లా ఇది ఏదన్నా దినచర్యలో భాగంగా ఏదన్నా జరగరాంది ఏదన్నా ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు ఫోన్ మాట్లాడితే అన్నీ గాయబ్ ఎడిపోతాయి ఏంటో. ఒక నాలుగు మంచి మాటలు మాట్లాడతాడు, సెటైర్లు వేస్తాడు, ఇదిరా బాబా అదిరా బాబా అని కథం అన్నీ మాయమైపోయి మనం ఎనర్జీ వస్తుంది. అలాంటి మంచి మిత్రుడు, చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఏంటంటే రీఛార్జ్ అవుతాం.
మీ ఫ్రెండ్షిప్కి ఎండ్ ఉండకూడదని అనుకుంటున్నాను, ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్ కూడా మీ ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తున్నాయి కాబట్టి.
తప్పకుండా అమ్మా, వాళ్ళు కూడా ఆ ప్రయాణం కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మా సీన్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు చాలా ఫ్రెండ్లీగా ఎక్కడ ఉన్నా వాళ్ళే ఈ మధ్యనే యుఎస్ కూడా వెళ్ళి రావడం జరిగింది.
ఫ్యామిలీ పిల్లలు.
సీన్ వాళ్ళ కొడుకు కోడలు, సారీ మా కొడుకు బిడ్డ అల్లుడు, కొడుకు ల- కెనడాలో ఉంటున్నాడు. సో ఇప్పటికీ ఆయన కెనడాలో ఉన్నా మేమందరం కూడా నిత్యం, మా పాప కూడా యుఎస్లో ఉంటుంది.
హ్మ్.
వాళ్ళంతా కలుస్తూనే ఉన్నది ఆ కొనసాగ. మీరు అన్నట్టుగా చాలా గొప్ప విషయం చెప్పారు. మాతో పాటు మా వారసులు కూడా ఇలాగ కొనసాగించాలని ఎస్ కోరుకుంటున్నాను. Thank you. మంచి
కొనసాగిస్తున్నాను. కంటిన్యూ అవుతూనే ఉంది అది. వాళ్ళు కూడా మా బాండింగ్ని కంటిన్యూ చేస్తున్నారు, మా జర్నీని.
సో మీరు చేసిన కొంటె పనులు ఏమన్నా, అల్లరి పనులు ఏమన్నా ఒక వన్ ఆర్ టూ సిచ్యువేషన్స్ మాతో షేర్ చేసుకుంటారా?
<laughs>
కాలేజ్ డేస్లో కానీ తర్వాత ఎప్పుడైనా?
ఇంక కొంటె పనులు అంటే ఇక మనోడైతే ఎప్పుడు తీటగానే ఉండేది. కొంటె పనులు అంటే కొద్దిగా అప్పటి నుంచే కొద్దిగా స్టైలిష్గా జర నలుగురిని ఆకట్టుకునేటువంటి మాటకారితనం ఇవన్నీ చాలా బాగుండే. సరే, టీనేజ్లో చేయాల్సిన తుంటరి పనులు కూడా కొన్ని చేసేవాడు.
చేసినాం చేసి చేసినాం. అది ఇంటర్మీడియట్లోనే అది పెద్ద అది అయింది. కానీ ఇప్పుడు సంసారాలు కూలుతాయి ఇప్పుడు.
అంటే ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ తెలియడం
అట్లాంటివి ఏం లేవులే, కానీ సంసారాలు కూలే కార్యక్రమం పెట్టకు చేసినాం.
<laughs>
అది అది మెమరీ లాగానే అది ఉండనియండి.
ఉన్నాయి ఉన్నాయి అలాంటివి ఉంటూనే ఉంటాయి కామన్గా.
ఓకేనా? ఉన్నాయి ఉన్నాయి కానీ వద్దు, సంసారాలు కూలుతాయమ్మా, వద్దు వద్దు.
ఇక దాన్ని <laughs> అట్లా అంటే అవి చిన్న చిన్నవి అనేది టీనేజ్లో అంటే ఎంజాయ్ చేసేంత చేసాం. అంటే ఎక్కువ సినిమా పిచ్చి బాగుండేది. ఏమాత్రం టైం దొరికినా అయ్యి అప్పుడే టీనేజ్లోకి వస్తారు కాబట్టి కొంచెం అదో ఏదో ఉండేదిలే కొంచెం.
అంటే ప్రిన్సిపల్కి దొరకడం కానీ, ఇంట్లో దొరకడం కానీ, గోడలు దూకడం, క్లాసులు ఎగ్గొట్టి బంగొట్టి సినిమాలకు వెళ్ళడం, ఇలాంటి సిచ్యువేషన్స్.
అట్లాంటి ఏం లేదు. కానీ నాకు బాగా గుర్తున్నది, మనకు పీఈటీ మాస్టర్ ఒక ఆయన ఉండే, పిచ్చి పిచ్చి రెడ్డి పిచ్చి పిచ్చిరెడ్డి సార్ అని ఏమి ఉండే.
ఉమ్.
సో ఆయన మీద మాత్రం ఆ గోడల మీద పిచ్చి రెడ్డి కాదు అని డాష్ డాష్ అని రాసి తన్నులు తిన్నటువంటి సందర్భం ఉన్నది ఉన్నది ఉన్నది.
ఉమ్. <laughs>
కొట్టిండు సార్, బాగా కొట్టిండు.
ఆ!
ఇంటర్మీడియట్లో కూడా కొట్టిండు, నేను తన్నులు తిన్నాం, ఉన్నది బాగా గుర్తుంది.
అయ్యున్నాయి. ఆ! అదే. అదే.
ఓకే ఓకే
ఇక అట్లాంటివి ఉన్నాయిలే. ఉన్నాయి మాత్రం ఇక సినిమా పిచ్చి ఎక్కువ ఉండేది. ఇక తీట పనులంటే కొంత యూత్‌లో ఉండే కొన్ని కొన్ని ఉన్నా సినిమాదే ఎక్కువ. ఏందంటే క్లాస్‌లో రెగ్యులర్‌గా వెళ్ళకపోయేది. గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ కాబట్టి ఇక సినిమా ఏదో రిలీజ్ అయితే ఆ సినిమాలకు ఎక్కువగా పోయి ఇక అలా గడుపుతుండేవాళ్ళం. ఇలా ఎక్కువసేపు ఏందంటే ఇక బాండింగ్ ఫ్రెండ్షిప్ మా మేమే కాకుండా మా సమకాలీకులు కొంతమంది ఉండే వాళ్ళతోటి మంచి బాండింగ్ ఉండేది. ఇక ఒక విధంగా చెప్పాలంటే మా ఫ్రెండు ఒక పర్ఫెక్ట్ లైఫ్ ఇస్తాడు అనడానికి మా ఫ్రెండే ఉదాహరణ. నాకు మోరల్‌గా సపోర్టు ఏదన్నా ఫ్యామిలీ పరంగా డెసిషన్స్ తీసుకునేటప్పుడైనా ఏదైనా ఆహ్, బంధుత్వాలకు, రక్త సంబంధాలకు అతీతంగా ఎంతో స్వచ్ఛంగా, ప్యూర్‌గా సలహాలు సూచనలు ఇచ్చి మా ఫ్యామిలీకి డెవలప్మెంట్కి మీ అంతా కూడా మమేకమై జర్నీ చేస్తున్నాం. దాన్ని ఇంకా కంటిన్యూ చేయాలని చెప్పి ఆ భగవంతుడు మా కుటుంబాల మీద అన్నీ కలిగి హ్యాపీగా ఉండే విధంగా మాకు బ్లెస్సింగ్స్ ఇస్తాడని చెప్పి ఆశిస్తున్నాం.
ఆయురారోగ్యాలు.
సో ఇప్పుడు ఈ జనరేషన్లో ఫ్రెండ్షిప్ అంటే లైక్ బర్త్డేకి విష్ చేయలేదని, లేకపోతే రెండు రోజులు ఫోన్ చేయలేదని గ్యాప్స్ వస్తున్న ఈ జనరేషన్లో మీరు ఈ జనరేషన్ వాళ్ళకి ఫ్రెండ్షిప్ గురించి ఏం చెప్తారు? ఇంత లాంగ్ లాస్టింగ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలంటే?
ఇంత లాంగ్ ఈ జనరేషన్ కంటే ఫ్రెండ్షిప్లో నమ్మకాలు ఇంపార్టెంట్. ఎన్ని రోజులకు చాటింగ్ చేసాము, ఏం చాటింగ్ చేసాము ఇవి కాదు. ఫ్రెండ్ మీద బలమైనటువంటి బాండింగ్ ఎలా ఉండాలి అంటే, ఫ్రెండ్ నా శ్రేయస్సు కోరుకుంటాడు, ఫ్రెండులో ఎలాంటి కల్మషం లేదు, తను ఏది చేసినా నా మంచి కోసమే చేస్తాడు, ఏ సూచన చేసినా నా శ్రేయస్సు గురించి చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకం ఉండాలి ఫ్రెండ్షిప్లో. అది కనుక డ్యామేజ్ అయితే మిగతా అన్ని అపార్థాలు, ఏది ఇదేంది అదేంది, ఈగోసు, చెత్త చెదారం ఇవన్నీ కూడా ఎంటర్ అవుతాయి. ఎవరైనా ప్యూర్గా ఉండాలంటే మనం ఫస్ట్ ప్యూర్గా ఉండాలి. ఇంకోటి, ఎంతోమంది కొంతమంది మేధావులు కూడా వివిధ సందర్భాల్లో చెప్పింది నాకు బాగా నచ్చుద్ది. ఒక్కసారి కనుక మనం ఒక ఫ్రెండ్ తోటి బాండింగ్ అయ్యాము అంటే అతనిలో లోపాలు ఉండొచ్చు, ప్రతి లోపం లేని మనిషి ఉండడు. బట్ ఒక ఫ్రెండ్తో మనం ట్యూన్ అయ్యి, ఒక అసలు ఫ్రెండ్ ఎక్కడ ట్యూన్ అవుతాడంటే ఒక ఆలోచనలు ఓకే, మనం రకరకాల మన ఆలోచనలు ఏ మనం ఒకే విధంగా ఒక సారూప్యత ఉంటుంది, మన అభిరుచులలో సారూప్యత ఉంటుంది. ఈ అభిరుచులు ఆలోచనలో సారూప్యత ఉన్న వాళ్ళే ఫ్రెండ్ అవుతారు, అంతే కదా. సో ఆ డెఫినేషన్లో ఏంటంటే ఒక్కసారి బాండింగ్ ట్యూన్ అయ్యామంటే అతనిలో నచ్చని గుణాలు ఎన్నెన్ని ఉండనియండి, మధ్యలో కూడా మీకు ఏమన్నా ఇబ్బందికరంగా ఏది చేసినా కూడా జీవితాంతం మన ప్రాణం ఉన్నంత వరకు ఆ ఫ్రెండ్తో ఫ్రెండ్షిప్ చేసి తీరాల్సిందే. అది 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 కనుక ఈ యువత ఏ ఏ జనరేషన్కైనా పనికొచ్చే ఒకసారి ట్యూన్ అయినామంటే కథం, బాండింగ్ జర్నీ చేయాల్సిందే.
అందుకే సైంటిఫికల్గా కూడా సజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి, విజాతి ధృవాలు వికర్షించుకుంటాయి అనేది సైంటిఫికల్గా అది సత్యమైనటువంటి రుజువు చేసింది. ఫ్రెండ్షిప్ బాండింగ్ అయ్యేది కూడా ఆ విధానంతో ఉంటుంది. ఇప్పుడున్నటువంటి జనరేషన్కు యాక్చువల్గా నిజంగా నేను స్నేహం అంటే ఏంటి అనేది ఒక పాట రూపంలో చిన్నగా వినిపిస్తాను. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నిలిచి మిలిచే తోడురా, గెలిచి నిలిచే తోడురా. తప్పటడుగులు వేసినప్పుడు పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయముకై సాగినప్పుడు అసువులొడ్డి నిలిచినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా. రామ చిలుక పలుకులై జంటకెగిరే గువ్వలై, రామ చిలకల పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాడి ఒలల చిక్కిన ఎగిరిపోయిన పావురాలై, బోయవాడి వలలో చిక్కిన ఎగిరిపోయే పావురాలై, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. కులము అడ్డు రాదురా, ఏ మతము అడ్డు రాదురా, కులము అడ్డు రాదురా, ఏ మతము ఎదురు లేదురా, కులము మతము లేనే లేదని సమత కోసం సాగినప్పుడు, కులము మతము లేనే లేదని సమత కోసము సాగినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. Thank you,
Nice.
Thank you so much అండి, ఫ్రెండ్షిప్ గురించి మాకు ఎన్ని వాల్యుబుల్ థింగ్స్ చెప్పినందుకు.
thank you,
Okay, thank you, thank you,
స్నేహబంధం గురించి మనకి ఇంత అద్భుతమైన సందేశాన్ని ఇచ్చిన శ్రీనివాస్ గారికి, నరేష్ గారికి కృతజ్ఞతలు. నెక్స్ట్ జనరేషన్ మనం ఎంతో నేర్చుకోవాలి వీళ్ళ దగ్గర నుంచి. ఇంత బాండింగ్, ఇన్ని ఇయర్స్, ఫార్టీ ఇయర్స్ జర్నీ అంటే it's not an easy thing. చాలా చాలా విషయాలు నేర్చుకోవాలి. Thank you so much అండి, ఇంత టైం స్పెండ్ చేసి మాకుతో మీ మెమరీస్ అన్ని షేర్ చేసుకున్నందుకు. Thank you once again.
thank you.
thank you అమ్మా.